మన గబ్బర్ సింగ్ సాయి అన్న ఎట్టకేలకు YSRCP శ్రేణులకు ఒక రాజకీయపరమైన క్షమాపణ చెప్పాడు. అసలు గబ్బర్ సాయి అన్న ఏమన్నాడు, దానివల్ల ఎందుకు వైసీపీ శ్రేణులు కాల్స్ చేయడం, బెదిరించడం లేదా ఆయన పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగిందో ఒకసారి చూద్దాం.
మాకు చాలా అంటే ఆనందం ఉన్నది. ఈ వైసీపీ కొడుకులకు, ఒక శ్యామల, ఒక పంది పిల్లకు, ఒక రోజా బర్రె పంది పిల్ల చాలా అంటే పవన్ కళ్యాణ్ కోసం చాలా మాట్లాడుతుంది.
మీరు చూడొచ్చు ఈ వీడియోలో చాలా స్పష్టంగా గబ్బర్ సింగ్ సాయన్న అటు YSRCP వాళ్లను, రోజా గారిని, శ్యామల గారిని తదితరులను అతడు పరుష పదజాలంతో ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. చూడండి గబ్బర్ సింగ్ సాయన్న, నేను చాలా క్లియర్గా ఒక విషయం చెప్తాను. భారతదేశంలో అతి సున్నితమైన అంశం అంటే మతం, రెండోది అభిమానం. అది రాజకీయ పార్టీలకు సంబంధించిందైనా లేక సినిమాలకు సంబంధించిందైనా. మన భారతదేశంలో మన దరిద్రం ఏమిటంటే అటు రాజకీయాలుగా అంధభక్తులు, ఇటు అభిమానాలుగా అంధభక్తులుగా తయారు చేసేస్తున్నారు. ఈ వివాదం తర్వాత YSRCP శ్రేణులు సాయన్నను కంటిన్యూస్ గా కాల్స్ అయ్యి చేయడం తర్వాత సాయన్న పోలీస్ స్టేషన్ వెళ్లి సికింద్రాబాద్ లో ఫిర్యాదు చేసి దాని తర్వాత ఆయన వైసీపీ శ్రేణులకు క్షమాపణ చెప్పిన వీడియో ఒకసారి చూద్దాం.
ఒక పదం వాడాము వైసీపీ కొడుకులారని, అది ఆవేశంలో వచ్చినది. వైసీపీ వాళ్ళు కూడా నాకు లక్ష మంది దోస్తులు ఉన్నారు. అందులో లక్షల కాళ్లలో ఎనభై మంది సేనాను తప్పు మాట్లాడినావు, ఈ పదం వాళ్ళే అని అన్నారు. అలాంటి వాళ్ళకు నేను సారీ చెప్తున్నా. నేను వైసీపీకి కొడుకులు అన్నందుకు సారీ అని చెప్తున్నా బ్రదర్.
చూసారా అప్పుడు ఇప్పుడు ఎంత తేడానో. అందుకోసమే మనం భావోద్వేగాలకు లోనవడం అది తప్పు కాదు, కానీ భావోద్వేగాలకు లోనై ఆ ఏదైతే భావ ప్రకటన ఉందో దానివల్ల ఎదుటి వారికి నష్టం జరుగుతుందా లేదా, నేను ఎంతవరకు స్పందించాలి, ఎంత స్పందించాలి, నాకున్న హక్కులు చట్టాలు ఏంటి అనేవి, సామాజిక బాధ్యత ఏంటి అనేది తెలియకుండా నా కుటుంబం ఏంటి, నా బ్యాక్గ్రౌండ్ ఏంటి, నా పరిస్థితులు ఏంటి, నేను మాట్లాడుతుంది ఎవరి గురించి, ఏ పార్టీలు, ఏ మతం, ఏ పరిస్థితులు, ఎక్కడున్నాను ఏంటి అనేది తెలుసుకోకుండా చేస్తే ఇలానే ఉంటుంది. క్షమాపణలు కోరాల్సి వస్తుంది, ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు గమనిస్తారని. విమర్శిస్తే ఏదైనా చెప్తే కానీ ఎవరి గురించి అయితే చెప్తారో వాళ్ళు స్పందించాలి, లేకపోతే మనం స్పందించినా సాంప్రదాయబద్ధంగా రాజ్యాంగం ఏ విధమైన హక్కులు కలిగించిందో ఎదుటివారి స్వేచ్ఛకు భంగం కలిగించకుండా మనం మాట్లాడితే తప్పులేదు. కానీ ఎవరో హీరోనో ఎవరో పొలిటికల్ పార్టీనో అన్నారు అని చెప్పి మనం వాళ్ళని బూతులు తిట్టడం, హింసించడం మొదలు పెడితే అది మనకు, మన కుటుంబానికి, మనకు ఎవరికోసం అయితే మనం పోరాడుతున్నాం వాళ్ళకి ఎటువంటి లాభం ఉండదు. సాయి అన్న, మీరు ఏదైతే ఫిష్ వెంకట్ అన్న చనిపోయారో ఆ అంశంలో మీరు చాలా సేవ చేశారు, మీరు చాలా తాపత్రయపడ్డారు, బాధపడ్డారు, సహాయం కూడా అందించారు. అయితే మీరే గమనించండి, మనం ఎంత చెప్పుకున్నా ఏం చెప్పుకున్నా ఈ సమాజం అనేది కొన్ని విలువలతో, కొన్ని బాధ్యతలతో, కొన్ని మన తలరాతలతో నడుస్తుంది. మీరు ఇప్పుడు చూడండి, మీరు పవన్ కళ్యాణ్ గారి కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా తీసుకోవడానికైనా సిద్ధం, ఏదో సినిమా డైలాగులు కొడుతున్నారు. ఇదే ఫిష్ వెంకటన్న ప్రాణాల్ని ఎందుకు ఎవరు నిలబెట్టలేకపోయారు? ఫిష్ వెంకటన్న కూతురు మీరు పక్క నిల్చొని డబ్బు లేకపోవడం వల్ల చనిపోయారు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. అంటే నేను ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ మొత్తం తప్పు, లేదా రాజకీయాల్లో మీరు ఎవరినైతే పొగిడారో ఆయన కాపాడలేకపోయాడు తప్పు అనట్లేదు. కాకపోతే ఏ విధంగా అయినా చెప్పాను, నే మనం మనకు సంబంధించిన వారి గురించి ఎంతవరకు ఎలా పోరాడాలో అంతే పోరాడాలి. ఎవరి గురించి అయినా, ఏ పార్టీ గురించి అయినా చెప్తే దానికి ఒక సాంప్రదాయం, పద్ధతి ఉంటుంది. ఆ విధంగా విమర్శకు ప్రతి విమర్శ ఉండాలి. కానీ ఎవరో బూతులు తిట్టారని, ఎవరి కోసమో తిట్టారని వారి కోసం నేను బూతులు తిడతా అంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు, మధ్యలో బలైపోయేది మనం. నేను ఏ విధంగా చెప్పానో, మన భారతదేశంలో సున్నితమైన రెండు అంశాలను పట్టుకొని అంధభక్తులుగా, ఉన్మాదులుగా మార్చేస్తున్నారు. అలా ఉన్మాదులుగా, అంధభక్తులుగా మారకూడదంటే మీరు, నేను, మనం సాంప్రదాయబద్ధంగా, చట్టపరంగా, రాజ్యాంగ పరంగానే ముందుకు వెళ్ళాలి. అది విమర్శల్లో అయినా కానివ్వండి, ప్రతి విమర్శల్లో అయినా కానివ్వండి. దయచేసి మన గబ్బర్ సింగ్ సాయన్న మరియు ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు ఎవరైనా కానివ్వండి, ఏ మతాలకు సంబంధించిన వారైనా కానివ్వండి, దయచేసి బూతులు తిట్టడం, తొందరపాటు పడటం, శారీరకంగా, మానసికంగా మరియు ఏ విధమైన పదాజాలమైన కానీ వాడి ఎదుటి వారిని ఇబ్బంది కలిగించకండి. ఏ దేవుడు, ఏ పార్టీ, ఏ నాయకుడు కొట్టుకొని చావండి, తిట్టుకొని చావండి, రోడ్ల మీద పడండి, మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోయిందని నేర్పియదు. గబ్బర్ సింగ్ సాయన్నను ఇబ్బందులకు గురిచేసి ఫోన్ కాల్ చేసి ఆయన కూడా మానసికంగా వేధించి ఆయన్ని బూతులు తిట్టిన వారు అది ఏ పార్టీకి చెందిన వారైనా కానివ్వండి, నేను వారికి కూడా మనవి చేస్తున్నాను. దయచేసి రాజకీయ పార్టీలకు సంబంధించి ఈ విధమైన వింత పోకడ, ఈ విధమైన ఆచారం, ఈ విధమైన సాంప్రదాయం అనేది మంచిది కాదు. ఓట్లు వేస్తాము, గెలిపించుకుంటాము, ప్రజా నిర్ణయం వస్తుంది, దాన్ని గౌరవించాలి. దానికి అనుగుణంగానే ప్రజా సమస్యలు, ప్రజా అంశాలు, వాటిపైనే, పరిపాలనపైనే మన దృష్టి ఉండాలి తప్ప ఈ విధంగా ఫోన్లు చేసి ఎవరో ఏదో చెప్పేశారంటే మాటకు మాట కన్నుకు కన్ను అని చెప్తే ఏ విధంగా అయితే గుడ్డిగా అయిపోతుందో సమాజం, ఏ విధంగా అయితే చెప్పుకుంటూ వెళ్ళిపోతారో, ఫ్యాక్షనిజం పెరిగిపోద్దో, అలాంటి పరిస్థితులు దాపురిస్తాయి అనేది ఏ పార్టీకి చెందిన వారైనా, అభిమాని అయినా, కార్యకర్త అయినా, నాయకుడైనా ఖచ్చితంగా ఇది గమనించాలి. ఇప్పుడు హరిహర వీరమల్లు చిత్రం అంశంలో కూడా నేను చెప్పేది అదే. గతంలో ఎప్పుడో ఏదో ఆ రాజులు మహారాజులు చేసుకున్నారు, కొట్టుకున్నారు, చంపుకున్నారు మతాలు అని చెప్తే అప్పుడు జరిగిపోయిన సందర్భాన్ని ఇప్పుడు ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో తీసుకొచ్చి ప్రశాంతంగా ఉన్న హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి భాయి భాయ్ అనే నినాదాన్ని దెబ్బతీసే పనులు ఏ సినిమా హీరో, ఏ టాలీవుడ్, ఏ ఇండస్ట్రీ, నార్త్ సౌత్ ఏ రాష్ట్రం చేసినా కూడా తప్పే. అదే మేము కూడా ఇందులో కూడా కోరేది. అందుకోసమే కన్నుకు కన్ను అంటూ పోతే ప్రపంచం గుడ్డి అయిపోతుంది. వీడియో చివరిలో నా సందేశాన్ని ఇంకొకసారి చాలా స్పష్టంగా రిపీట్ చేస్తున్నాను. అది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు కానివ్వండి, లేదా సినిమా ఇండస్ట్రీ, సినిమా హీరో హీరోయిన్లు ఎవరైనా కానివ్వండి, దయచేసి మత విద్వేషాలు రెచ్చగొట్టే, చరిత్రను వక్రీకరించే లేదా ఎవరినైనా కించపరిచే పనులు మాత్రం దయచేసి చేయకండి. అది రాజ్యాంగం కానీ మన చట్టాలు కానీ అనుమతించవు. ఏదైతే భావ ప్రకటన స్వేచ్ఛ ఉందో దానికి లోబడే ఏదైనా చేయాలి, దాన్ని అతిక్రమించి ఎవరు ఏది చేయరాదని కోరుతున్నాను. ముఖ్యంగా నార్త్లో ఏదైతే కల్చర్ ఉంటుందో రెండు వేల పద్నాలుగు తర్వాత మత విద్వేషాలు, ముస్లిం మైనార్టీలు అందరి మీద ఏదైతే దళితుల మీద ఏదైతే అటాక్ జరుగుతుందో ఆ విధమైన సంస్కృతి తెలుగు రాష్ట్రాల్లో తీసుకొచ్చే పని అయితే అస్సలు చేయరొద్దు అని చెప్పి రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను.
పైగా రాజకీయ పార్టీల అభిమానులకు, నాయకులకు, ఏదైతే మతాలకు సంబంధించిన పెద్దలకు ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను, ఏదైనా మన విశ్వాసాలకు లేదా మనకు వ్యతిరేకంగా వచ్చిందంటే దాన్ని చట్టపరంగా, రాజ్యాంగపరంగా ఏ విధంగా మన నిరసన తెలపాలో ఆ విధంగానే తెలపాలి తప్ప మనం కూడా అందులో ఏ విధంగా అయితే రెచ్చగొట్టాలి, శాంతి మతం కానీ శాంతియులని కానీ ఏదైతే ఇంకేదైనా చెప్పి రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఆ రెచ్చగొట్టే ఉచ్చులో పడిపోతే మాత్రం ఖచ్చితంగా వారు చేసిన వారు బాగానే ఉంటారు, కానీ దాన్ని స్పందించిన వారు మనం తప్పవుతాం. అందుకోసమే స్పందించడం కూడా ఒక రాజ్యాంగ పరంగా, చట్టపరంగానే చేయాలని కోరుకుంటూ మరిన్ని వీడియోలు మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.